ఎండాకాలం ఎండలు మండుతున్నటువంటి సందర్భంలో ప్రభుత్వ పరంగా ప్రజలకి ఈ మండే ఎండల్లో వల్ల ఏమి ఇబ్బందులు పడకుండా అన్ని జాగ్రత్తలు కూడా ప్రభుత్వ పరంగా తీసుకుంటా ఉన్నాం. ఇవాళ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, అర్జెంటు అత్యవసర పనుల్లో తప్పితే ఈ ఎండల్లో బయటకు రావద్దు అని ప్రభుత్వ పరంగా విజ్ఞప్తి చేశాం. తప్పని పరిస్థితుల్లో బయటకు వచ్చిన వాళ్ళ కోసం అన్ని చర్యలు కూడా అసంఘటిత కార్మికులు కానీ, ఆటో కార్మికులు కానీ, ముఖ్యంగా మా మహిళా సోదరీమణులు కానీ ఏదైనా అర్జెంటు పనుల మీద రోడ్డు మీదకి వస్తే వాళ్ళకి అన్ని రకాలుగా అండగా ఉండేదానికి ప్రభుత్వ పరంగా మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా అన్ని డివిజన్లలో కూడా చలివేంద్రాలు ఏర్పాటు చేశాం. ఎన్ని చలివేంద్రాలు కావాలో ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే రోటరీ క్లబ్లు, వాసవి క్లబ్లు, ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాం. వాళ్ళందరూ కూడా చలివేంద్రాలు అలాగే మజ్జిగ పంపిణీ కేంద్రాలు కూడా పెట్టారు. ఈరోజు అరవై డివిజన్లో డివిజన్ కార్పొరేటర్ మా సోదరి కంచి దుర్గ గారు, అలాగే మా డివిజన్ పార్టీ అధ్యక్షుడు సూరి, ప్రధాన కార్యదర్శి నాగరాజు, ఇన్ఛార్జి మల్లేశ్వరరావు, మరి ధన, ఇక్కడ డివిజన్ పార్టీ నాయకులు అందరూ కలిపి మొన్న కూడా ఒక సెంటర్లో, ఇక్కడ స్కూల్ సెంటర్లో చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఈరోజు సి బ్లాక్ సెంటర్లో మరొక చలివేంద్రం ఏర్పాటు చేసి మరి జ్యూస్ని ఇక్కడ పంచడం జరిగింది. సంతోషం. హృదయపూర్వకంగా ఈ కమిటీ మొత్తాన్ని కూడా మా నాయకులందరినీ కూడా అభినందిస్తా ఉన్నా. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని అన్ని డివిజన్లో కూడా ఇట్లా ఏర్పాటు చేయాలి. ప్రజలకి సేవ చేయటమే మనకున్నటువంటి ధర్మం. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు సేవా కార్యక్రమాలు పెద్ద ఎత్తున పాల్గొనడం అనేది ఆనవాయితీ. దీంట్లో కూడా పెద్ద ఎత్తున పాల్గొమని పార్టీ శ్రేణులందరికీ కూడా వీళ్ళని ఆదర్శంగా తీసుకుని అన్ని డివిజన్లో కూడా ఏర్పాటు చేయమని కూడా కోరుతాం.